శైలు ప్రమోద్ క్యాబిన్ దగ్గరకు వచ్చి కొత్తగా కొన్న స్మార్ట్ ఫోన్ చూపిస్తుంది. ఫోన్ సంగతేమో గాని ఆడతనపు సింగారాన్ని అంత దగ్గరగా చూసేసరికి ప్రమోద్కి గుండెలయ తప్పినట్టయింది. ఆఫీసులో రోజూ కలిసి మాట్లాడే అమ్మాయే శైలు. కానీ ఇంతలా తన్ను దగ్గరగా చూసింది ఎప్పుడూ లేదు. రెండు శరీరాల మధ్య కెమిస్ట్రీ అంటుంటారు. వినడమే గాని అనుభవించింది లేదు. అదేంటో తొలిసారిగా అర్థమవుతుంది ప్రమోద్కి. అనుకోని అతిథిలా తనువంతా ఆక్రమించుకున్న రసానుభూతిని నిశ్శబ్దంగా ఆహ్వానిస్తూనే, ఓ కంగ్రాట్స్, చాలా బావుంది శైలు. ఏంటి స్పెషల్ గిఫ్టా? శైలు చేతిలోని ఫోన్ని తన చేతిలోకి తీసుకుంటూ అడిగాడు ప్రమోద్. ఎస్, స్పెషల్ గిఫ్టే. ఇది రాజేష్ ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్. కొత్త మోడల్, మార్కెట్లోకి రాలేదట. ఆన్లైన్లో బుక్ చేసి తీసుకున్నాడు. బావుంది కదూ? ప్రమోద్ కూర్చున్న కుర్చీ హ్యాండిల్కి జారబడి ఎంతో ఆనందంగా చెప్తుంది శైలు. ప్రమోద్ కుడిచేతి మోచేతికి ఏదో మెత్తగా తాకిన అనుభవం. ఒక పక్క ఫోన్ డిస్ప్లే చెక్ చేస్తూనే అదే ఓరకంటతో తన మోచేతిని తాకుతున్న శైలు నడుము, ఆ నడుము వంపుల్లో దాగిన నాభి సౌందర్యం ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. శరీరం మరింతగా బరువెక్కుతుంది. కానీ శైలు మాత్రం అప్రయత్నంగానే దగ్గరైంది. అందులో ఏ మర్మం లేదని ప్రమోద్కి తెలుసు. ఫోన్ స్టైలిష్గా స్లిమ్గా చాలా బాగుంది. మెడలో నాలుగు ముళ్ళు పడకుండానే రాజేష్తో షాపింగ్ చేయిస్తున్నావన్నమాట. లోపల రగులుతున్న వేడిని కంట్రోల్ చేసుకుంటూ అది పైకి ఏమాత్రం కనబడకుండా నవ్వుతూ అడిగాడు ప్రమోద్. అంతేగా మరి, పెళ్ళైతే అడగ్గానే ఇంత ప్రేమగా కొనిస్తాడా? ఇప్పుడైతే అడగకుండానే ఇచ్చాడు. పక్కన నవ్వేస్తూ ప్రమోద్ చేతిలో ఫోన్ తీసుకుని ఇంకాస్త దగ్గరగా జరిగి నాలుగైదు సెల్ఫీలు దిగింది శైలు. సెల్ఫీలు పుణ్యమా అని శైలు శరీరపు పలకరింత ప్రమోద్లో మరింత వేడి పుట్టించింది. ఏమాత్రం అరమరికలు లేకుండా అబ్బాయిల మీద పడే ఈ శైలుని ఇన్నాళ్ళు ఎందుకు పట్టించుకోకుండా వదిలేశానబ్బా. ప్చ్! ఇప్పుడు బాధపడి ఏం లాభం? రాజేషు తన్నుకుపోతున్నాడుగా, లోలోనే తెగ బాధపడిపోయాడు. సరే బాయ్ ప్రమోద్, మన బాస్ వచ్చే టైం అయింది. ఈ సెల్ఫీలు గట్రా చూశాడో ఏడుస్తాడు. నవ్వేస్తూ తన సీట్లోకి వెళ్ళిపోయింది శైలు. ప్రమోద్కి మామూలు స్థితికి రావడానికి చాలాసేపు పట్టింది. పెళ్లి చేసుకుంటే శైలు లాంటి ఫిజిక్ మోడర్న్గా ఉన్న అమ్మాయినే చేసుకోవాలని మనసులోనే అనుకుంటూ ఆమెను అలా చూస్తూ ఉండిపోయాడు ప్రమోద్. ఉదయం ఆరు గంటలు. ఇంకా కలత నిద్రలోనే ఉన్నాడు ప్రమోద్. దిండు కింద ఉన్న ఫోన్ మోగుతుంది. రే ప్రమోద్, వచ్చే ఆదివారం నీ పెళ్లి చూపులు. శనివారం ఉదయానికల్లా నువ్వు ఊర్లో ఉండాలి, సరేనా? అవతలి స్వరం చెప్పాల్సింది చెప్పేసింది. నాన్నా, ఇంత సడన్గా పెళ్లి చూపులేంటి? అయినా పెళ్లికంత తొందరేమొచ్చింది? కొంచెం ధైర్యం కూడదీసుకుని అడిగాడు. ఇదిగో చిన్నోడా, ఇప్పటిదాకా నువ్వు మంచి ఉద్యోగం రావాలి, ఇంతకంటే బాగా సెటిల్ అవ్వాలి. అప్పటిదాకా పెళ్లి కాగుతా అంటే సరేలే, నీ మాట ఎందుకు కాదనాలని ఓపిక పట్టాం. నువ్వు ఎప్పటికప్పుడు ఇలా ఏవో ఒకటి కుంటిసాకులు చెప్తూ కూర్చుంటే పిల్ల దొరక్క మీ అమ్మా నేను మా అబ్బాయికి పిల్లనెతికి పెట్టండి బాబయ్యా అంటూ ఊరూరా చెప్పులు అరిగేలా తిరగాలి. ఫోన్లో అవతలి స్వరం కాస్తంత కటువుగానే వినిపించింది. ప్రమోద్ తండ్రి పార్వతీశం పెద్దగా ఎప్పుడూ కొడుకుపై కోప్పడింది లేదు. కానీ ఒక్కసారిగా అలా తండ్రి ఫోన్లోనే విరుచుకుపడేసరికి బిత్తరపోయాడు ప్రమోద్. ఇప్పటిదాకా పెళ్లి పెటాకులు లేకుండా గడిపింది చాలేగాని ఇప్పుడు బాగానే సంపాదిస్తున్నావుగా, వచ్చిన సంబంధం బావుంది, మనకంటే స్థితిమంతులు, పైగా అమ్మాయి లక్షణంగా ఉందట, నీకు ఈడుజోడు బాగుంటుందనే మేం ఆ సంబంధం ఖాయం చేయాలనుకుంటున్నాం, ఇంకేం మాట్లాడమాక అల్టిమేటం జారీ చేశాడు ప్రమోద్ తండ్రి. నిజానికి పెళ్లి చూపుల విషయంలో అడ్డు చెప్పడానికి ప్రమోద్ దగ్గర ఇప్పుడు పెద్దగా కారణాలు ఏమీ లేవు. వయసు ముప్పై దాటి రెండు మూడేళ్లయింది. పెళ్లి చేసుకోవడానికి పిల్లే దొరకలేదా అంటే అదీ కాదు. ఉద్యోగంలో మంచి పొజిషన్కి రావాలంటూ ఇప్పటిదాకా పెళ్లి ప్రస్తావన నాంచుతూ వచ్చిన ప్రమోద్కి మరోపక్క ప్రేమలు దోమలు అన్నా చిరాకే. అలాంటిదేదైనా కమిట్ అయితే ఎక్కడ తనకు వచ్చే కట్న కానుకలు తగ్గిపోతాయో అని భయపడే రకం. అందుకే కంటికి నచ్చిన అమ్మాయిలు కనిపించినా ఒకరిద్దరు గర్ల్ ఫ్రెండ్స్ లవ్ ప్రపోజల్స్తో దగ్గరవ్వాలని ప్రయత్నించినా గానీ ఎక్కడా పెళ్లికి ఒప్పుకోవాల్సి వస్తుందోనని భయపడి అమ్మాయిలకు దూరంగా ఉంటూ వచ్చాడు. అయితే పెళ్లి విషయానికి వస్తే తనకు కాబోయే పెళ్ళాం అత్యాధునికమైన అమ్మాయే ఉండాలనేది అతడి మనసులో బలంగా నాటుకుపోయింది. ఊరు పట్టున ఉండే ఆడపిల్లల్లో సెక్స్ అపీల్ తక్కువగా ఉంటుంది. పట్నం అమ్మాయిల్లా తీరైన అవయవ సౌష్ఠవంపై శ్రద్ధ పెట్టాలనే ధ్యాసే వాళ్లకు ఉండదు అనుకునే ఫూలిష్ మెంటాలిటీ ప్రమోద్ది. పుట్టి పెరిగింది పక్కా పల్లెల్లోనైనా ఎందుకనో ఊళ్ళో ఆడపిల్లలంటే అతడికి చులకన. ఆ కారణంతోనే ఇప్పటిదాకా ఇంట్లో ఎన్ని సంబంధాలు చూసినా పల్లెటూరమ్మాయిలతో పెళ్లి సంబంధం అని తెలియగానే ఏదో ఒక కుంటిసాకు చెప్పి తప్పించుకోవడం ప్రమోద్కి బాగా అలవాటయింది. కానీ ఈసారి మాత్రం తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఈ అమ్మాయితోనే నీ పెళ్లి ఖరారు అని తేల్చినట్టుగా తండ్రి స్వరం ఫోన్లో మారుమోగింది. పైగా కొలీగ్ శైలు తాజాగా శరీరంలో మొలకెత్తించిన కోరికలు ఇంకా ప్రమోద్ని వెంటాడుతూనే ఉన్నాయి. దీంతో పెళ్లిచూపులు చూడ్డానికి, పెళ్లికి సిద్ధమయ్యాడు. గదిలో పూల పందిరి అలంకరణ బావుంది. అమ్మాయి రాకుండానే పూల పరిమళం, అగరబత్తీల గుబాళింపుతో గదంతా మత్తుగా ఉంది. ఇప్పటికీ శోభనపు తంతు పాత పద్ధతుల్లోనే కొనసాగించడం ప్రమోద్కి బాగా నచ్చింది. ఇక అమ్మాయి రాకే ఆలస్యం. కానీ ఆ సమయంలోనూ ప్రమోద్కి శైలు గుర్తొస్తుంది. మళ్ళీ అలాంటి స్పర్శని తిరిగి దక్కించుకోవడం కష్టమే. శైలు ముందు అజంతా శిల్పం కూడా తక్కువే. చూపులతోనే కొలతలేసి మరీ చెప్పచ్చు తన అందచందాల్ని. ప్చ్ అని మనసులో ఒకింత నిష్ఠూరపడుతున్న సమయంలో నెమ్మదిగా తలుపు తీసుకుంటూ లోపలికొచ్చింది కొత్త పెళ్లికూతురు. దగ్గరగా వస్తూనే ప్రమోద్ని కళ్లతోనే పలకరించింది. శరీరానికి బిగుతుగా కట్టిన తెల్లని పట్టుచీరలో ఉమ తలతలా మెరిసిపోతుంది. దానికి తోడు సన్నని వంకీలు తిరిగిన కురులు వదులుగా ఉంచి తలలో సరిపడినన్ని మల్లెపూల అలంకరణ. చూడ్డానికి సింపుల్గా ఉన్నా ఆమె అలా నెమ్మదిగా నడిచి వస్తుంటే పౌర్ణమి వేళ సముద్రపు తీరాన వయ్యారంగా నడిచి వస్తున్న కావ్యకన్యలా ఉంది.
ఒకింత సిగ్గుపడుతూనే ప్రమోద్ దగ్గరకొచ్చి కూర్చుందామె. కాచిన పాలు ఇక్కడే చెంబులో ఉన్నాయంట అమ్మ చెప్పింది. అందుకే పాల గ్లాసుతో రాలేదు. గ్లాసులో వేసిస్తా, తాగండి. కొంచెం భయం, సిగ్గు కలబోతగా పాల చెంబు వైపు తిరిగిందామె. ఆమె అటు తిరిగిందో లేదో ఉమ వెనక భాగంపై అనుకోకుండా ప్రమోద్ చూపుపడింది. నడుముకి మెడకు మధ్యగల దూరానికి వారధి కట్టినట్టుగా జాజివర్ణపు జాకెట్టు, మధ్యలోంచి బాణంలాంటి చీలిక. అలా మంచంపై ఓ పక్కగా కూర్చుని చెంబులోంచి గ్లాసులోకి పాలు వంపుతున్న సమయంలో ఆమె నడుము వంపులు తిరుగుతుంది. నిటారుగా నిలబడ్డ వీపు పూలపాన్పుని మైమరిపిస్తుంది. ప్రమోద్లో అలజడి మొదలైంది. ముందు భర్తకు పాలివ్వాలంటగా ప్రమోద్ చేతికి పాల గ్లాసు అందిస్తూ అంది ఉమ. ఇది కూడా మీ అమ్మే చెప్పిందా? సరసంగానే మాటలు కలిపాడు ప్రమోద్. ఏమాత్రం శబ్దం లేకుండా చిరునవ్వుల్ని ఎంతో అందంగా వలకబోశాయి ఆమె కాటుక కళ్ళు. పాలు కూడా సగభాగం అయ్యాయి. పాలు తాగేశాంగా, ఇక కూర్చో మరి. చేయి పట్టుకుని ఆమెను ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు. తను తనువు రెండూ ఒకటై దగ్గరగా జరిగే కొద్దీ జీవితంలో ఎప్పుడూ చూడనంత అద్భుతం చూస్తున్నట్టుగా ఉంది అతడికి. సిగ్గుతో అటువైపుగా ఓరగా వంగిందామె. సన్నటి దీపపు వెలుతుర్లోనూ విప్పారిన ఆమె వీపు భాగం వెలిగిపోతుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెండు చేతుల్లో ఆమెను అమాంతంగా చుట్టేసుకుంటూ భుజాలపై ముఖాన్ని వాల్చి ఆగ్రనింపు పరవశంలో మునిగిపోసాగాడు. ఆమె భుజాలు పాలసముద్రంలోని కెరటాల్లా మెరిసిపోతున్నాయి. మెడవంపుల్లోంచి సుడులు తిరిగిన కురులు, వాటి మధ్య అల్లుకున్న మల్లెల పరిమళం కలబోతయి ప్రమోద్ని ఎక్కడికో తీసుకెళ్తున్నాయి. అటుగా తిరిగినామెను తన వైపు లాక్కోబోయాడు. సిగ్గులు మొగ్గవుతున్న వేళ గదిలో వెలుగుతున్న బెడ్ లైట్ ఆర్పేందుకు లేవబోయింది ఆమె. వారించబోయేంతలో ఆమె పవిట అతడి చేతుల్లో పడి అప్రయత్నంగానే నేలపై జారిపడింది. చూపులు తిప్పుకోలేని ఆడతనం అతణ్ణి కళ్ళప్పగించేలా చేస్తుంది. జారిపడ్డ పైట ఎదపొంగుపై వేసుకునేలోపే నడుముపై చేయివేసి ఆమెను అలాగే మరింత దగ్గరకు తీసుకున్నాడతడు. ఎదపొంగులు పరవళ్లు తొక్కినట్టుగా ఉందామె స్థితి కూడా. ఎన్నెన్ని పర్వత శిఖరాలు అధిరోహించి తపస్సు చేస్తే ఇంతటి ఫలం దక్కుతుంది. అడ్డుతెరగా ఉన్న జాకెట్టు హుక్సు అతడి ప్రమేయంతో ఒక్కసారిగా సంకెళ్ళు తెంచుకోసాగాయి. ఆచ్ఛాదన లేని సజీవమైన పాలరాతి శిల్పంలా ఆమె. రాత్రంతా ఆ శిల్ప సౌందర్యంతోనే తన్మయత్వం చెందేందుకు సిద్ధపడుతున్న వాళ్ళ అతడు. ఒక్కొక్కటిగా రెండు శరీరాలు నూలుపోగులేని స్థితిలోకి జారుతున్నాయి. రెండు అల్లుకున్న శరీరాల బరువుతో పందిరి మంచం కూడా ఆ రాత్రిలో పలుసార్లు నిశ్శబ్దపు ఉయ్యాలయ్యింది. తెల్లారింది. శోభనపు పాన్పుపై మగత నిద్రలో ఉన్న భార్యను మరోసారి తృప్తిగా చూసుకున్నాడు. ప్రియమైన పల్లెటూరి భార్య, నన్ను క్షమించవా అని పల్లెటూరు అమ్మాయిలందరికీ తన భార్య సాక్షిగా మనసులోనే శిరస్సు వంచి క్షమాపణ చెప్పుకున్నాడు. ఇంతలో కొలీగ్ శైలు నుంచి ఫోన్. హాయ్ ప్రమోద్, నీ పెళ్లికి రాలేకపోయా, సారీ డియర్. అదే రోజు రాజేష్కి నాకు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ జరిగింది. సడన్గా అనుకుని ఆ రోజు ఇంట్లో వాళ్ళు అలా కానిచ్చేశారన్నమాట.
అన్నట్టు నీకోసం చిన్న గోల్డ్ రింగ్, మీ బంగారం కోసం చీర ఇక్కడ వెయిట్ చేస్తున్నాయి. ఊళ్ళోకి ఎప్పుడొస్తున్నావోయ్ అని శైలు ఎంతో ఆప్యాయంగా అడగగానే, అదేంటి గోల్డ్ రింగ్లు చీరలు అవన్నీ ఇప్పుడు ఎందుకు శైలు? ఆశ్చర్యపోతూ అడిగాడు ప్రమోద్. ఇదిగో మిస్టర్ ప్రమోద్, మా ఇంట్లో మగపిల్లలు లేరు. ఉంటే గింటే నేనొక్కతినే మగరాయుణ్ణి. ఏం అన్నయ్యలాంటి ప్రమోద్కి సిస్టర్ శైలు ఈ మాత్రం బుల్లి గిఫ్ట్ ఇవ్వకూడదా? అలా శైలు ఫోన్లో సొంత చెల్లెలు కంటే ఎక్కువగా ప్రేమగా దబాయించినట్టు అడుగుతుంటే ప్రమోద్కి ఒక్కసారిగా మనసు ఆర్ద్రమైంది. కాసేపట్లో శైలుతో ఫోన్ సంభాషణ ముగిసింది. ఓ ఆడపిల్ల మగవాళ్లతో కలుపుగోలుతనంతో ఉంటే అది సరస శృంగారానికి స్వాగతం పలకడం లాంటిదని అనుకోవడం ఎంత అనాగరికం. ఓ షిట్, చదువుకున్న వాడినై ఉండి కూడా శైలు గురించి ఎంత తప్పుగా ఆలోచించాను. ఆమె క్యారెక్టర్ని అలా చీప్గా అంచనా వేస్తే ఆమె మాత్రం నన్ను తోబుట్టువుగా భావించింది. I'm sorry Shailu, I'm a big stupid fellow. బహుశా మగబుద్ధి అంటే ఇదేనేమో. కనువిప్పుతో అతడి కళ్లల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి.